మేము బుజ్జి అని పిలుచుకుంటాం. నా బుజ్జే.
మంచిగా
సాంబశివరావు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఇక్కడ పురంధేశ్వరి గారు, మీ అందరి సమక్షంలో కార్యక్రమం నిర్వహించాం. నేను ఉపన్యాసాలు మానేశాను, మళ్ళీ ఉపన్యాసం బహుశా ఇదే లాస్ట్ ఉపన్యాసం అవుతుంది నాకు. వేదికలు ఎక్కడం లేదు నేను.
సీనియర్
సీనియర్ సిటిజన్ సరే ఏదో ఒకటి అదా.
సీనియర్ సీనియర్ అంటున్నాడండి రాజకీయ సీనియర్.
కానీ నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక మాట అది ఎటు వెళ్తుందో నాకు తెలియదు, నాకు నా కంట్రోల్ ఉంటుందో తెలియదు. నేను అదృష్టవంతుడిని. అదృష్టవంతుడిని ఎందుకంటే ఇందాక బుజ్జి సాంబశివరావు మేమందరూ కలిసి కారులో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడిని అని అంటే వాళ్ళు అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు అని అన్నారు. ఏంటది? ఏంటి? ఎలక్షన్లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జనాలతో మళ్ళీ గెలిచిన తర్వాత తిట్లు తింటాం. అర్థమైందా? ఎందుకు ఎందుకు తింటాం తెలుసా? తెలుసా చిన్న విషయానికి కూడా. ఈ మధ్య చీరాల కొండయ్యని గెలిచాడు. కొండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓటరేవులో ఎవరో చనిపోయారు ఆ సముద్ర స్నానానికి వెళ్ళి. ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ పిలిచి గజ ఈతగాళ్ళు ఉంటే ఎటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి దూకుతారు, అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు. పిలిచి, అయ్యా మీరు రిసార్ట్కి ఏదో రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇద్దాము, వాళ్ళని పెడదాము, ఈ సమస్య చేద్దాము అని ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్తే ఈ కొండయ్య వచ్చాడు, కొండయ్య వచ్చే రిసార్ట్స్ దగ్గర అంతా కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు పెట్టారు, తినడం మొదలు పెట్టారు. తర్వాత వరద బాధితులకి, ఏది ఇప్పుడు విజయవాడ వరద బాధితులకి ఏదో కొద్దిగా కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైశ్య కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కింద అయ్యా ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్య ఏం చేస్తున్నాడు, జేబులు నింపుకుంటున్నాడు డబ్బులు తీసుకుని అని మొదలు పెట్టారు. అవునా?
వాళ్ళు
ఏమయ్యా ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు, ఈ డబ్బులు తింటున్నాడు, డబ్బులు తింటున్నాడు, తిట్లు తిట్లు అప్పుడే మొదలు పెట్టాడు. దీనికి తోడు కొట్టుంటుంది. ఇదిగో ఇల్లు ఉన్నారు ఈ పేపర్లు వాళ్ళు, ఈ పేపర్లో రెడీగా ఉంటారు. ఈ పేపర్లో చేసేది పని? ఈ పేపర్లో యజమాన్యాలు యజమాన్యాలు వీళ్ళ డబ్బులు ఎవరు, వీళ్ళ జీతాలు ఎవరు, మీరు పోయి బజార్ను పడండి అంటారు. ఏం చేస్తారు పాపం వీళ్ళు? వీళ్ళు పోయి ఇదిగో ఆ కొండ డబ్బులు తీసుకుంటున్నాడు, లేకపోతే ఇంకొక యాభై డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు పెడతారు. మొదలు పెట్టగానే భయపెట్టి మళ్ళీ వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇది ఓపెన్. వీటన్నిటి నుంచి అంటే సాంసద్ ఏమంటాడంటే, రాజు మీరైతే ఓపెన్ మాట్లాడతారు, మేము మాట్లాడలేము, మా ఉద్దేశం కూడా అదే. అవునా కాదు? ఇది మొన్నే చెప్పాడు, మొన్న స్టేషన్ మీద ఇద్దరు మాట్లాడుకుంటే ఏ సాంసద ఎంత డబ్బు అయిందనంటే ఎంత అయింది సార్, ఎన్ని అప్పులు చేసామంటే అప్పులు చేశాను సార్, అన్నాను సార్, ఇంకా ఉన్నాయి సార్ అన్నాడు. అంటే మీరేమో నేను అంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చా, గెలిచినాడేమో గల టికెట్ దొరకనాడు అదృష్టవంతుడు అని చెప్పి. ఎందుకంటే ముప్పై నలభై కోట్లు బుజ్జి అయితే మళ్ళీ ఇంకా ఇంకా పెరిగిపోతుంది బుజ్జి అయితే. ఇవన్నీ మళ్ళీ అప్పు తీర్చుకోవాలి, లేకపోతే ఆస్తులు అమ్ముకోవాలి. ఈ బాధలన్నీ ఉన్నాయి సార్, మీరు బయటికి చెప్తారు, మేము బయటికి చెప్పుకోలేము
డామినేట్
అని మా ఇద్దరి మధ్య డిస్కషన్. జనమేమో ఏదో ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, డాక్టర్ గారు సాంసరావు మేమంతా ఫస్ట్ టైం కలిసాం కదా అనుకుంటారు. మేము మాట్లాడుకుంది ఇది.